Chick chick h h chick h chick chick h h chick h h chick chick h chick h.
దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord, hallelujah, hallelujah. స్తోత్రం, స్తోత్రం. దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah. Thank you Jesus. ఈ యొక్క శుభ శుక్రవారపు ఆరాధనను ప్రారంభించుకుందాం. ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరము ప్రార్థన పూర్వకంగా ఈ ఆరాధనలో పాల్గొందాం. దేవుని యొక్క సన్నిధిలో అందరము కనిపెడదాం. మరి ఈరోజు యేసయ్య సిలువపై పలికిన ఏడు మాటలు ఉంటూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరము ప్రార్థన పూర్వకంగా మరి ఈ యొక్క ఆరాధనలో పాల్గొందాం. దేవుని యొక్క సహాయాన్ని పొందుకుందాం. యేసయ్య మన కోసం సిలువలో మాట్లాడిన ఏడు మాటలు, యేసయ్య సిలువ త్యాగాన్ని ధ్యానం చేసుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah. Thank you Jesus. Hallelujah, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఈ యొక్క ఉదయకాలపు ఆరాధనను ప్రార్థన ద్వారా ప్రారంభించుకుందాం. Let us start with the word of prayer. Hallelujah, స్తోత్రం, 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 స్తోత్రం.
Thank you Jesus. పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమగల మా యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మీ కృపా సన్నిధికి వస్తూ ఉన్నాం. మీ వాక్యం సెలవిస్తుంది, మీరు మమ్మను ప్రేమించి, మానవులను ప్రేమించి, నరవతారమెత్తి మానవులను పాపము శాపము నరకమును చూపించటానికై ఆ భారభరితమైన సిలువనెక్కి ఆ సిలువలో ప్రభువా అయ్యా మీరు మీ ప్రాణం పెట్టారు, రక్తము కార్చారు. ఆ సిలువలో నుండి పలికిన మాటలు ఈరోజు కూడా మనుషులను, మానవులను ప్రభావితం చేస్తూ ఉన్నాయి. కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ యొక్క జరగబోతున్న కూడికంతటిని మీ అధ్యక్షతన, మీ ఆత్మతో, మీ చిత్తముతో జరిపించమని వేడుకుంటూ ఉన్నాం. మాట్లాడుతున్న బిడ్డలను మీ సిలువ సాటును మరుగుపరచండి, సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా. పాటల్లో మీరు ఉండండి అయ్యా, సిలువ ధ్యానములో మీరు ఉండండి ప్రభువా. అయ్యా సహాయం చేయండి. ఈ కార్యక్రమం లైవ్లో వీక్షిస్తున్న బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి, మీ కృపతో నింపండి, మీకు సాక్షులుగా నిలబెట్టండి. ఈ ఆరాధన అంతటిని మీ ఆత్మతో, మీ అధ్యక్షతను నడిపించండి అయ్యా, సహాయం చేయండి. స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
Welcome to Digital Gospel.